ప్రేమ కలిగినటువంటి మా తండ్రి, గడిచిన కాలం అంతా మీ యొక్క సంరక్షణలో ఉంచుతూ ఈ యొక్క రాత్రికాల వేళ ఈ యొక్క లేఖనాల పరిశోధన కార్యక్రమంలో మీ పిల్లలుగా మేమందరం కలుసుకునేటువంటి భాగ్యాన్ని ఇచ్చినందుకు తండ్రి మీకు ఎంతగానో వందనాలు, కృతజ్ఞతలు క్రీస్తు యేసు నామములో చెల్లిస్తున్నాను మా తండ్రి. మీ యొక్క మాటలు మీ పిల్లలకు తెలియజేస్తుండగా చెబుతున్న నాకు పరసంబంధం వివేచనను, జ్ఞానాన్ని అనుగ్రహించమని, కూడికంతట్లో మీ యొక్క తోడును మీ యొక్క సాయం అనుగ్రహించమని క్రీస్తు యేసు వారి నామములో అడిగి సమర్పిస్తున్నాను మాకు తండ్రి, ఆమేన్. వేదికను అలంకరించినటువంటి దైవజనులు ప్రిన్సిపల్ సురేష్ అన్న గారికి, అదే అదే విధంగా మిగతా వచ్చినటువంటి పెద్దలకు, సేవకులకు, సంఘస్థులకు అందరికీ మన ప్రభువును మన రక్షకుడు అయినటువంటి క్రీస్తు యేసు వారి నామములో వందనాలు తెలియజేస్తున్నామండి. ఈరోజు మనం ధ్యానించుకునేటువంటి అంశము చెప్పుడు మాటలు వినుట వలన వచ్చు ముప్పు. చెప్పుడు మాటలు అంటే అర్థం ఏంటి అంటే సాధారణమైనటువంటి మాటలు ఉంటే, చెప్పుడు మాటలు అనగానే ఇతరులు చెప్పేటువంటి మాటలు అవి వాస్తవికత నిజాలు లేకపోయినప్పటికీ అబద్ధాన్ని జోడించి చెప్పేటువంటి మాటలనే ఏమంటాం? చెప్పుడు మాటలు అంటారు. అంటే ఆ మాటల్లో వాస్తవాలు లేకుండా, నిజాలు లేకుండా అబద్ధాలను జోడించి ఏ మాటలైతే ఇతరులకు పంచుతారో చెబుతారో అటువంటి మాటలను చెప్పుడు మాటలు అంటారు. అందుకే సాధారణంగా మనం అంటూ ఉంటాం మన ఇళ్ళలో, సమాజంలో, చెప్పుడు మాటలు విని ఫలాని కుటుంబాలు చెడిపోయానో, చెప్పుడు మాటలు విని ఫలాని వ్యక్తి చెడిపోయారనో సాధారణంగా మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే ఇటువంటి చెప్పుడు మాటల వలన ఎటువంటి ముప్పు సంభవించింది, ఎటువంటి ప్రమాదము సంభవించిందో బైబిల్లో కొన్ని సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భాన్ని మనం ఈ రాత్రికాల సమయంలో మనం ధ్యానించుకుందాం. మార్కు సువార్త, ముందుగా మార్కు సువార్త నాలుగో అధ్యాయము మనందరికీ తెలిసినటువంటి మాట, ఇరవై నాలుగో వచనం. మార్కు సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
మరియు ఆయన మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకుని
మరియు ఆయన మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి. మీరేమి వినుచున్నారో జాగ్రత్త. ఎవరంటున్నారు ఈ మాట? మన ప్రభువును రక్షకుడైనటువంటి క్రీస్తు యేసు వారి మాటల్లో మీరేమి వినుచున్నారో జాగ్రత్త. దేని విషయంలో జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాడు ఆయన? వినడం విషయంలో జాగ్రత్త కావాలా? అవును. మన ప్రతి రోజు అనేక మాటలు ఉదయం లేచినది మొదలుకొని సాయంత్రం పడుకునేటువంటి వరకు విస్తారమైనటువంటి మాటలు అనేక వ్యక్తుల ద్వారా వింటూ ఉంటాం. వింటున్నటువంటి ఈ మాటల విషయమై ఏం కలిగి ఉండాలి అంటున్నాడు క్రీస్తు వారు? జాగ్రత్త కలిగి ఉండాలి. వేటి వేటి గురించే జాగ్రత్త చెప్పట్లేదు, మాటల గురించి జాగ్రత్త. ఏ మాటలు? నువ్వు వినేటువంటి మాటల విషయమై జాగ్రత్త. అంటే జాగ్రత్త ఎప్పుడు చెప్తాము? ఒక వ్యక్తి ప్రయాణమై వెళ్ళేటప్పుడు ఏమని చెప్తాం? జాగ్రత్త, బండి మీద వెళ్తున్నాడు అనుకోండి, వెళ్ళేటువంటి మార్గ మధ్యంలో ప్రమాదాలు సంభవించేటువంటి అవకాశం ఉంది కనుక నువ్వు ఏ విధంగా వెళ్ళాలి? జాగ్రత్తగా వెళ్ళినా. మరి మాటల విషయమై జాగ్రత్త, మీరేమి వినుచున్నారో జాగ్రత్త. అంటే లోకపరంగా అనేక జాగ్రత్తలు చెప్పేటువంటి సమాజము, అనేక విషయాల్లో అనేక రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, చెప్తూ ఉంటాం. కానీ క్రీస్తు వారు మాత్రం ప్రధానముగా వేటి విషయంలో జాగ్రత్త కలిగి ఉండమంటున్నాడు? మీరుచున్న మాటల విషయమై జాగ్రత్త. మీరు ఏ మాటలు వింటున్నారో ఆ మాటల విషయమై జాగ్రత్త కలిగి ఉండండి. జాగ్రత్త లేకపోతే ఏం కలుగుతుంది? మీరు సరిగా వినకపోతే, మీరు మాటలు కనుక సరిగా వినకపోతే, మాటలు వినే విషయంలో జాగ్రత్త కనుక లేకపోతే ఏం సంభవిస్తుంది? ప్రమాదం సంభవిస్తుంది. కాబట్టి జాగ్రత్త. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదిహేనో వచనం. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదిహేనో వచనం.
జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును,
జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును, వివేకి అయిన వాడు తన నడతలను బాగుగా కనిపెట్టును.
వివేకైన వాడు తన నడతలను తన నడతలను బాగుగా
జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును. ఏం చేస్తారంట? ఎవరికైతే జ్ఞానం ఉండదో వాడు ఏం చేస్తాడని చెప్తున్నాడు? ప్రతి మాట నమ్మును. ప్రతి మాట అంటే అంటే మాట, ఒక వ్యక్తి మనతో మాట్లాడుతున్నటువంటి మాటలను ఏ విధమైనటువంటి విశ్లేషణ లేకుండా, ముందు వెనుక ఆలోచించకుండా, మంచి చెడు ఆలోచించకుండా పూర్తిగా గుడ్డిగా నమ్మేయడం అంటారు వాటిని. అంటే జ్ఞానము లేనివాడు ఎటువంటి వాడు? ప్రతి మాట నమ్ముతాడు. ప్రతి మాట అంటే దాని గురించినటువంటి ఏమీ ఆలోచించడు, దాని వెనుకున్న కారణాలు ఆలోచించడు, ఏమీ ఆలోచించకుండా నమ్మేటువంటి వాడు ఎవరంటున్నాడు? వాడు ఒక అవివేకి, జ్ఞానం లేనటువంటి వాడు. కాబట్టి ప్రియమైన దేవుని వర్లారా, చెప్పుడు మాటల వలన వచ్చు ముప్పు క్రీస్తు యేసు వారు ముందుగానే తన శిష్యులకు, క్రైస్తవ సమాజానికి చెప్పాడు, మీరు ఏ విధంగా ఉండాలి, మీరు వినేటువంటి మాటల విషయమై జాగ్రత్తగా అంటున్నాడు. దేవుడైతే భక్తుల ద్వారా ముందుగానే రాయించాడు సొలొమోను గారి చేత, మీరు జ్ఞానం కనుక కలిగి ఉంటే మీరు ప్రతి మాట నమ్మకండి. మీరు జ్ఞానం కలిగిన వారైతే మీరు వింటున్న మాటల విషయమై జాగ్రత్త కలిగి ప్రతి మాటను నమ్మకుండా వాటి విషయమై మీరు విచారించి తెలుసుకోవాలి. విచారణ లేకుండా కనుక ఉంటే మీరేం చేస్తారు? ప్రమాదంలో పడిపోతారు. చూద్దాం, పరిశుద్ధ గ్రంథంలో చరిత్రలో చెప్పుడు మాటల వలన జరిగినటువంటి ఒక ప్రమాదపు సందర్భాన్ని మనం కనుక ఆలోచించినట్లయితే, దినవృత్తాంతములు మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని మాటలు మనం ధ్యానించుకుందాం. దినవృత్తాంతములు మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము మొదటి నుంచి.
ఇది అయిన తరువాత
ఇది అయిన తర్వాత అమ్మోనీల రాజైన నాహాషు చనిపోగా అతని కుమారుడు అతనికి మారుగా రాజాయను.
అమ్మోనీయుల రాజైన నాహాషు చనిపోగా అతని కుమారుడు అతనికి మారుగా రాజాయెను. అప్పుడు దావీదు హామాను తండ్రి అయిన
అప్పుడు దావీదు హానూను తండ్రి అయిన నాహాషు నా ఎడల దయ చూపించెను కనుక నేను అతని కుమారుని ఎడల దయ చూపెదనని అనుకొని అతని తండ్రి నిమిత్తము అతని పరామర్శించుటకు దూతలను పంపెను.
నాహాషు నా ఎడల దయ చూపించెను గనుక నేను అతని కుమారుని ఎడల దయ చూపించెదనని అనుకుని అతని తండ్రి అతని పరామర్శించుటకు దూతలను పంపెను.
చదవబడినటువంటి లేఖన భాగంలో అమ్మోనీల రాజు అయినటువంటి నాహాషు చనిపోయాడు. అమ్మోనీయులు ఎవరంటే వీరంతా కూడా అన్యజనులు, దేవుని ఎరుగునటువంటి వారు. ఆనాటి కాలంలో ఇశ్రాయేలులకు వ్యతిరేకులైనటువంటి వారు అమ్మోనీయులు, కనానీయులు, పెరిజ్జీయులు, హివ్వీలు, హిత్తీయులు, ఫిలిస్తీన్లు, వీర సిరియన్లు, వీరంతా ఇశ్రాయేలుల సమాజాలకు లేదా ఇశ్రాయేలుల దేశానికి చుట్టూ చేరిన వారే. ఇశ్రాయేలులకు వ్యతిరేకమైనటువంటి జనాంగాలు ఇశ్రాయేలుల మీద అనేక మార్లు యుద్ధాలు జరిగించినటువంటి వారు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇజ్రాయెల్ రాజులకు, అదేవిధంగా చుట్టూ ఉన్నటువంటి అన్యజనుల రాజులకు కొన్ని కొన్ని సందర్భాల్లో సంధి కుదిరి కొద్ది కొద్ది సందర్భాల్లో మాత్రమే మంచిగా ప్రవర్తించారు, మంచిగా కలిశారు. అయితే ఈ అమ్మోనీయుల రాజు అయినటువంటి నాహాషు చనిపోయాడు. చనిపోయిన తర్వాత అతని కుమారుడైనటువంటి హానూన్ అనేటువంటి వ్యక్తి అమ్మోనీయులకు రాజుగా అయ్యాడు. రాజుగా అయిన తర్వాత దావీదు గారు హానూను తండ్రి అయినటువంటి నాహాషు నా ఎడల దయ చూపించెను కనుక నేను అతని కుమారుడి ఎడల దయ చూపెదనని అనుకుని దావీదు గారి మనసు ఎటువంటిది? ఇదిగో శత్రువులను సైతం ప్రేమించేటువంటి మనసు. తనను చంపాలని చూసిన తన మామ అయినటువంటి సౌలు గారిని చంపేటువంటి అవకాశం వచ్చినా చంపని గుణము కలిగినటువంటి వాడు దావీదు గారు. గొప్ప మంచి మనసు కలిగిన వాడు. ఇంత మంచి మనసు కలిగి ఉన్నాడు వాడు కనుకనే ఇదిగో దేవుని చేత దావీదు నా ఇష్టానుసారుడైన మనుషుడు అని పిలిపించుకున్నాడు. ఇంత గొప్ప రాజుగా, గొప్ప వ్యక్తిగా దావీదు గారు ఉంటున్నప్పుడు చుట్టూ ఉన్నటువంటి అన్యజనుల రాజులలో ఉన్నటువంటి అమ్మోనీయుడైనటువంటి నాహాషు అయినటువంటి రాజు తన కష్టకాలంలో చేసినటువంటి ఒక సహాయం నిమిత్తము నాకు గతంలో నా ఎడల దయ చూపాడు, ఇప్పుడు కూడా దయ చూపినటువంటి అతను చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఏం చేయాలి? పరామర్శించుటకు దూతలను పంపాడు. తన దగ్గర ఉన్నటువంటి సేవకులు పిలిపించి, గతంలో మనకు మేలు చేశాడు, మేలు చేసినటువంటి వ్యక్తి దగ్గరికి మీరు వెళ్ళి ఏం చేయాలి? నా తరపున పరామర్శించండి. మనం కూడా సాధారణంగా చూస్తూ ఉంటాం, రాజకీయ నాయకులు పార్టీలు వేరైనప్పటికీ కూడా ఎవరైనా ఇతర పార్టీల నాయకుడు చనిపోయాడు అనుకోండి, పార్టీలతో సంబంధం లేకుండా ఏం చేస్తుంటారు? వెళ్ళి ఒకరినొకరు పరామర్శించుకుంటూ ఉంటారు. అంటే వారు భద్ర శత్రువులైనప్పటికీ కూడా రాజకీయ పార్టీల్లో అనేక మంది ఒక పార్టీలో ఉన్నటువంటి కీలకమైన నేతలు కానీ కార్యకర్తలు కానీ చనిపోతే పరామర్శించుకోవడం ఒక ఆనవాయితీ, అప్పుడు కానివ్వండి ఇప్పుడు కానివ్వండి. అదే ఆనవాయితీ ప్రకారము ఇదిగో దావీదు గారు తన సేవకులు అయినటువంటి తన సేవకులను పిలిపించి ఎక్కడికి పంపించాడు? అమ్మోనీయుల రాజు అయినటువంటి నాహాషు కుమారుడైన హానూను యొద్దకు పంపించాడు. పంపించిన తర్వాత మూడవ వచనంలో మనం చూసినట్లయితే, అమ్మోనీయుల అధిపతులు హానూనుతో, నిన్ను పరామర్శించుటకై నీ యొద్దకు దావీదు దూతలను పంపుట నీ తండ్రిని ఘనపరచుటకే అని నీవు అనుకొనుచున్నావా? దేశమును తరచి చూసి దాని నాశనము చేయుటకే కదా అతని సేవకులు నీ యొద్దకు వచ్చి ఉన్నారు అని మనవి చేయగా. ఏం చేస్తున్నారు? ఆ రాజు సేవకులు, అమ్మోనీయుల రాజు సేవకులు ఏమని చెప్తున్నారు? దావీదు ఎందుకు దావీదు తన సేవకులను పంపింది ఎందుకో తెలుసా? ఇదిగో నిన్ను పరామర్శించడానికి కాదు, నీ బాగోగులు తెలుసుకోవడానికి కాదు, దేని కొరకు? దేశమును తరచి చూచి దాన్ని నాశనము చేయుటకే కదా నీ యొద్దకు వచ్చారు. అంటే చెప్పుడు మాట వచ్చేసింది.
చెప్పుడు మాట చెప్పారు. ఎవరు పుట్టించారు అది? అమ్మోనీయుల రాజు దగ్గర ఉన్నటువంటి సేవకులు రాజుతో ఒక చెప్పుడు మాట, అంటే ఒక అవాస్తవమైనటువంటి సంగతి, ఒక అబద్ధపు సంగతి చెబుతున్నారు. ఎవరితో? రాజుతో. మనవి చేస్తున్నారంట. ఏమని? ఆయన వచ్చింది పరామర్శకు కాదు, నీ దేశాన్ని తరచి చూసి నాశనం చేయడానికి వచ్చాడు. నిజంగా దావీదు గారికి అంత అవసరం ఉందా? తరచి చూడాల్సిన అవసరం ఉందా? యుద్ధమే కనుక చేయాలనుకుంటే దావీదు గారు డైరెక్ట్గా చెప్పి మరీ గెలవగలరు. డైరెక్ట్గా చెప్పి నీ దేశం మీదకి యుద్ధానికి వస్తున్నానని చెప్పి మరి గెలిచేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వాడు దావీదు రాజు. ఎందుకంటే దావీదు రాజు గారు చిన్నప్పుడే ఎవరిని చంపిన చరిత్ర ఉంది? ఇదిగో ఫిలిష్తీయుడైన గొల్యాతును చంపిన చరిత్ర ఉంది. ఆ తర్వాత యవనుడుగా ఉన్నప్పుడే, సౌలు గారి కింద ఉన్నప్పుడే అనేక యుద్ధాలు జయించిన వాడు. రాజుగా ఉన్నప్పుడే తాను ఎక్కడికి వెళ్ళిన జయాన్ని తప్ప అపజయాన్ని పొందిన చరిత్ర దావీదు గారికి లేదు. గొప్ప శూరుడు, పరాక్రమవంతుడు. అటువంటి వ్యక్తి దొంగచాటుగా వచ్చి ప-, చూచి శవం దగ్గరకు వచ్చి అక్కడ చూసి పరామర్శలు కానీ అబద్ధంగా వచ్చి తరచి చూసి యుద్ధం చేయాల్సిన అవసరత దావీదు గారికి ఉందా? లేదు. దావీదు గారు అంతా తరచి చూసి యుద్ధం చేయాల్సిన అవసరత లేదు. కానీ ఒక చెప్పుడు మాట చెప్పారు రాజుకి. మరి దాన్ని ఏం చేయాలి రాజు? నిజంగా అలా తరచు చూడడానికి వచ్చారా? నిజంగా మన దేశాన్ని నాశనం చేయడానికి వచ్చారా అని విచారించాడా రాజు? జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును. అంటే జ్ఞానం లేనివాడు చేసేటువంటి పని అంటే ఇదిగో చెప్పుడు మాట వినగానే విచారణ లేకుండా నమ్మేటువంటి వాడు. ఆ కోవకు చెందిన వాడే అమ్మోనీయుల రాజు. చూడండి ఏం చేశాడు చెప్పుడు మాట విని. నాలుగు వచనంలో హానూను దావీదు సేవకులను పట్టుకొని వారిని గొరిగించి వారి వస్త్రములు పిరుదులు దిగకుండానట్లు నడిమికి కత్తిరించి వారిని పంపివేసెను.
హానూను దావీదు సేవకులను పట్టుకొని వారిని గొరిగించి వారి వస్త్రములు పిరుదులు నడిమికి వారిని పంపివేసెను.
ఏం చేశాడంటే ఇశ్రాయేలు యూదులు ఆచారంగా పెంచుకునేటువంటి ఈ గడ్డాలు వీటన్నిటిని గొరిగించేసి వారికి అవమానకరమైనటువంటి చర్య చేసి తమ దేహాన్ని కప్పుకొనుటకు ఉన్నటువంటి వస్త్రాలను తగ ది-, తమ దిగంబరత్వాన్ని కప్పుట కప్పుకోవడానికి ధరించినటువంటి వస్త్రాలను ఏం చేశారు? కత్తిరించేశారు. అంటే ఎంత అవమానకరమైనటువంటి చర్య చూడండి, ఎంత అవమానకరమైన చర్య.
దేవుడు వస్త్రాలను ఇచ్చాడు. ఎవరికి? ఆదాము హవ్వలకి దిగంబరులుగా ఉన్నప్పుడు చర్మపు చొక్కాలను చేయించి వారికి తొడిగించాడు. ఎందుకు తొడిగించాడు? ఇదిగో మీ అవమానాన్ని, మీ సిగ్గును, మీ దిగంబరత్వాన్ని కప్పుకోవాలి ఈ వస్త్రాలతో. అంటే మన దేహాన్ని కాపాడుకోవడానికి, దిగంబరత్వాన్ని కాపాడుకోవడానికి, మానాన్ని కాపాడ కాపాడుకోవడానికి దేవుడు వస్త్రాలను ఇస్తే ఆ వస్త్రాలను ఏం చేస్తున్నాడు? కట్ చేశారు. అంటే వస్త్రహీనులుగా చేశారు, అర్ధనగ్నంగా చేశారు. అంతేకాకుండా ఇశ్రాయేలు చేసుకునేటువంటి ఆ ఆచారాలకు వాటిని కూడా లేకుండా చేసి పూర్తిగా అవమానపరిచి పంపించారు. అంటే మంచి చేయడానికి వచ్చినటువంటి వారిని, మంచిగా పలకరించడానికి వచ్చినటువంటి వారిని ఏం చేశారు? సిగ్గుపడేట్లుగా చేశారు, అవమానకరమైనటువంటి చర్యలు చేశారు, బాధపడేట్లుగా చేశారు. దేనికి? ఇదిగో చెప్పుడు మాట వలన వచ్చినటువంటి ప్రమాదము. ఇదిగో నిర్దోషులుగా ఉన్నటువంటి వారి సైతము అవమానపడేటువంటి స్థాయికి తీసుకెళ్ళిపోయారు. మంచిగా వచ్చినటువంటి వారికి చెప్పుడు మాటలు విని ఏం చేశారు? కీడు చేశారు. ఇంకా చూడండి కింది వచనాల్లో ఐదో వచనం నుంచి, ఆ మనుషులు ఇంటికి వచ్చుతుండగా కొందరు వచ్చి వారిని గూర్చిన వార్త దావీదునకు తెలియజేసిరి.
ఆ మనుషులు కొందరు వచ్చి వారిని గూర్చిన వార్త దావీదునకు తెలియజేశారు. వారు బహు లజ్జాక్రాంతులై
వారు బహు లజ్జాక్రాంతులై ఉండిరి కనుక వారికి ఎదురుగా మనుషులను పంపి, మీ గడ్డములు పెరుగుదు కనుక మీరు యెరికోలో ఉండి తర్వాత రండని రాజు వారికి వర్తమానం పంపెను.
వారికి ఎదురుగా మనుషులను పంపి, మీ గడ్డములు మీరు యెరికోలో తరువాత రండి, రాజు వారికి.
అమ్మోనీయులు దావీదునకు తమ యందు అసహ్యము పుట్టించితమని తెలుసుకున్నప్పుడు హానూనును అమ్మోనీయులను అరామ్నహరాయిము నుండి సిరియా మయకా నుండి సోబా నుండి రథములను గుర్రపు రౌతులను రెండు వేల మనుగుల వెండికిచ్చి బాడుగకు కుదుర్చుకునిరి. ముప్పది వేల ముప్పది రెండు వేల రథములతో వచ్చినట్లు జీతమిచ్చి మయకా రాజును అతని జనులను కుదుర్చుకునిరి. వీరు వచ్చి మెదేబా ముందర తట్టును దగ్గర అమ్మోనీయులు తమ తమ పట్టణముల నుండి కూడుకొని యుద్ధము చేయుటకు వచ్చిరి. చేసింది తప్పుడు పని, చేసింది మంచి కొరకు వచ్చినటువంటి వారి మీదకు అటువంటి అవమానకరమైన పని చేయడమే తప్పుడు పని అయితే, తప్పుడు పనిని మళ్ళీ దావీదుకు తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత ఏం కావాలి? అయ్యా మాకు తెలియక చేసాము, క్షమాపణ కోరుకోవాలి. క్షమాపణ కోరుకోకపోగా, తాము చేసిన తప్పును తెలుసుకోకపోగా మళ్ళీ ఏం చేయడం మొదలుపెట్టారు? యుద్ధానికి సిద్ధమైపోతున్నారు. పోనీ యుద్ధానికి తగిన శక్తి వీరి దగ్గర ఉందా అంటే అది లేదు. అన్ని బాడుగకే, రథాలు బాడుగకే, సైన్యం బాడుగకే, రాజులు బాడుగకే. అంటే అద్దె ఇచ్చి తెచ్చుకుంటున్నారు. అంటే దావీదుతో యుద్ధం చేయాలంటే మన శక్తి సామర్థ్యాలు చాలవు. ఏం చేయాలి మనము? చుట్టుపక్కల ఉన్నటువంటి రాజ్యాల్లో ఉన్నటువంటి రాజులను, వారి రౌతులను, రథాలను పిలిపించుకోవాలి. అంటే మొత్తం పోగేసుకుంటున్నారు. దేని కొరకు?
దావీదు రాజుతో యుద్ధం చేయాలి. చూడండి తర్వాత కింది వచనాల్లో ఎనిమిదో వచనం నుంచి,
దావీదు ఈ సంగతి విని యోవాబును సైన్యములోని పరాక్రమశాలును పంపెను.
దావీదు ఈ సంగతి విని యోవాబును సైన్యములోని పరాక్రమశాలులందరినీ పంపెను.
అమ్మోనీయులు పట్టణపు గవిని యొద్ద యుద్ధ పంక్తులు తీర్చి వచ్చిన రాజులు ప్రత్యేకముగా బయట భూమి యుద్ధము యుద్ధము
అమ్మోనీయులు బయలుదేరి పట్టణపు గవిని యొద్ద యుద్ధ పంక్తులు తీర్చిరి. వచ్చిన రాజులు ప్రత్యేకముగా బయట భూమిలో యుద్ధమునకు సిద్ధముగా నిలిచిరి.
తాను రెండు సైన్యముల మధ్యలో
తాము రెండు సైన్యముల మధ్యన చిక్కుబడిండుట చూచి యోవాబు ఇశ్రాయేలులోని శ్రేష్ఠులలో పరాక్రమశాలులను ఏర్పరచుకొని సిరియన్లకు ఎదురుగా వారిని పంక్తులు తీర్చి.
చూచి యోవాబు ఇశ్రాయేలీయులలోని శ్రేష్ఠులలో పరాక్రమశాలులను సిరియానులకు వారిని
ఇక్కడ దావీదు గారి దగ్గర ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి యోధులు, సైన్యాధిపతులు ఇద్దరు అన్నదమ్ములు. ఒక ఆయన యోవాబు అయితే రెండో ఆయన అబీషై. ఇద్దరు రెండు భాగాలుగా విడిపోయారు. ఒకరు సిరియన్ల దగ్గర, ఒకరు అమ్మోనీయుల దగ్గర నిల్చున్నారు. ఇటు సిరియన్లు కానివ్వండి, అటు అమ్మోనీయులు కానివ్వండి, ఇద్దరు కూడా నిలవలేదు, ఇద్దరు ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత చూడండి పద్దెనిమిదో వచనం,
అయితే సిరియానులు ఇశ్రాయేలీయులలో నిలువక తిరిగి పారిపోయిరి.
అయితే సిరియనులు ఇశ్రాయేలుల ఎదుట నిలువక తిరిగి పారిపోయింది.
దావీదు సిరియానులలో
దావీదు సిరియనులలో ఏడు వేల రథికులను నలభై వేల కాల్బలమును హతము చేసి సైన్యాధిపతి అయిన షోపకును చంపివేసెను.
ఏడు వేల నలభై వేల కాల్బలం హతము చేసి సైన్యాధిపతి అయిన షోపాకును
ఎంతమంది చనిపోయారంట? ఏడు వేల మంది రథికులు, నలభై వేల కాల్బలము, తర్వాత సైన్యాధిపతి. అంటే ఎంత రక్తపాతం జరిగిందో ఆలోచించండి. ఎంత రక్తపాతం? నలభై వేల మంది ఒకేసారి చనిపోయారంటే సాధారణమైన విషయమా? ఏడు వేల రథాలను తోలేటువంటి రథికులు చనిపోయారంటే సామాన్యమైన విషయమా? సైన్యాధిపతి కూడా చనిపోయాడు. వీటన్నిటికీ కారణం ఏంటి? చెప్పుడు మాట. చెప్పుడు మాట వినిన రాజు ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఎటువంటివి? ఇదిగో చెప్పుడు మాట రక్తపాతానికి దారితీస్తుంది. అది చరిత్రలో జరిగిన వాస్తవం అయితే ఇదిగో అప్పుడు కానివ్వండి, ఇప్పుడు కానివ్వండి, మనం కూడా మన వ్యక్తిగత జీవితాల్లో, కుటుంబ జీవితాల్లో ఇదిగో చెప్పుడు మాటలు విన్నామనుకోండి, అది దేనికి దారితీస్తుంది అర్థం చేసుకోవాలి. ఇదిగో అది రక్తపాతాలకు దారితీస్తుంది. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదు కదా.
చరిత్రలో రాయబడిన సంగతులు ఎందు నిమిత్తం రాయబడ్డాయి? ఇదిగో ఈ సంగతులు వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై రాయబడెను. అంటే దేవుడు రాయించినటువంటి చరిత్ర అంతా కూడా, పాత నిబంధనలోని సంగతులన్నీ కూడా ఎందుకొరకు దేవుడు లిఖితము గావించాడు? ఇదిగో వర్తమానంలో బ్రతుకుతున్న మనము చరిత్రలో జరిగినటువంటి సందర్భాలు, ఆ సందర్భాల వలన వచ్చినటువంటి పరిణామాలు అవన్నీ కూడా మనం తెలుసుకొని మనం ఏం చేయాలి? బుద్ధి తెచ్చుకోవాలి. ఇదిగో అక్కడ చెప్పుడు మాట వలన రక్తపాతం సంభవించింది. ఇప్పుడు కూడా మనము కూడా వాటి కనుక దూరంగా ఉండకపోతే ఏమైపోద్ది? నిర్దోషులు కాస్త ఏ తప్పు చేయనటువంటి వారు అవమానాలకు గురి కావాల్సిన పరిస్థితి వస్తుంది. ఏ తప్పు చేయనటువంటి వారు అనేకమైనటువంటి ఘోరమైనటువంటి ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. ఈ చెప్పుడు మాట వలన అనేకమైనటువంటి రక్తపాతాలు సంభవించుటకు కారణమవుతుంది. తర్వాత చూడండి అదే అధ్యాయంలో ఇరవై అధ్యాయము మొదటి నుంచి.
మరుసటి ఏటా రాజులు యుద్ధమునకు
మరుసటి ఏటా రాజులు యుద్ధమునకు బయలుదేరి కాలమున యోవాబు సైన్యములో శూరులైన వారిని సమకూర్చి అమ్మోనీయుల దేశమును పాడు చేసి వచ్చి రబ్బాకు ముట్టడి వేసెను.
యోవాబు సైన్యములో శూరులైన వారిని సమకూర్చి అమ్మోనీయుల దేశమును పాడు చేసి వచ్చి రబ్బాకు ముట్టడి వేసెను. దావీదు యెరూషలేములోని
దావీదు యెరూషలేములోనే ఉండగా యోవాబు రబ్బాను ఓడించి జనులను హతము చేసెను.
ఆ యోవాబు రబ్బాను ఓడించి జనులను
దావీదు వచ్చి వారి రాజు తల మీదనున్న కిరీటము తీసుకొనెను.
వారి రాజు కిరీటము కిరీటం దాని ఎత్తు రెండు మనుగుల.
దాని ఎత్తు రెండు మనుగుల బంగారము, అందులో రత్నములు చెక్కి ఉండెను. దానిని దావీదు ధరించెను. మరియు అతడు బహు విస్తారమైన కొల్ల సొమ్ము ఆ పట్టణములో నుండి తీసుకుని పోయెను. దాని యందున్న జనులను అతడు వెలుపలికి కొనిపోయి వారిలో కొందరిని రంపములతో కోయించెను, కొందరిని ఇనుపదంతెలతో చీరించెను, కొందరిని గొడ్డలతో నరికించెను. ఈ ప్రకారము అతడు అమ్మోనీయుల పట్టణములన్నిటిని చేసెను. అంతట దావీదును జనులందరూ యెరూషలేమునకు తిరిగి వచ్చారు. అమ్మోనీయులు చేసిన పని ఏంటి? అమ్మోనీయుల రాజు చేసిన పని ఏంటి? ఇది ఒక చెప్పుడు మాట విని వినని సంగతి నిజమో కాదో విచారించకుండా చేసినటువంటి ఆ తప్పుడు పనికి ఎంత ప్రమాదము! నువ్వు బాడుక తెచ్చుకున్న సిరియన్లు రక్తపాతం అయిపోయారు, చనిపోయారు. నీ దేశ పరిస్థితి ఏమైపోయింది? అసలు నువ్వే లేకుండా పోయినావు. రాజుగా ఉన్న నువ్వే మరణించావు. నీకున్నటువంటి ఆస్తిపాస్తులన్నీ దావీదు వచ్చి కొల్లబెట్టుకుని వెళ్ళిపోయాడు. అంతేకాకుండా ఏం చేశాడు దావీదు గారు? ఎంత గొప్ప వధ జరిగించాడు చూడండి. కొందరిని రంపములతో, రంపంతో కోస్తే ఎలా ఉంటుంది?
రంపములతో కోసాడంట. తర్వాత రంపములతో చెట్లను కోస్తారు, కానీ మనుషులను కోయించాడు. తర్వాత కొందరిని ఇనుప దంతెలతో చీరించెను, కొందరిని గొడ్డలతో నరికించెను. ఎందుకు ఇటువంటి దరిద్రమైనటువంటి స్థితి, ఇంత దారుణమైనటువంటి స్థితి అమ్మోనీయులకు, అమ్మోనీయుల రాజుకు ఎందుకు పట్టింది అంటే, ఎందుకు? చెప్పుడు మాట వలన వినుట వలన వచ్చిన ముప్పు. ఎంత ముప్పు సంభవించిందో ఆలోచించండి, ఎంత గొప్ప రక్తపాతం జరిగిందో ఆలోచించండి, ఎంత గొప్ప మరణాలు సంభవించి ఆలోచించండి. మనం కూడా ప్రతిరోజు మన వ్యక్తిగత జీవితాల్లో ఎవరు ఏ మాట చెప్పినా వాటిని మనము కూడా నమ్మకూడదు. ఆ చెప్పుడు మాటల వల్ల ఇద్దరు వ్యక్తుల మధ్య విభేదాలు వస్తాయి, కుటుంబాల మధ్య విభేదాలు వస్తాయి, కుటుంబాల మధ్య గొడవలు వస్తాయి, మనస్పర్ధలు వస్తాయి. ఈ మనస్పర్ధలు కాస్త గొడవలకు దారితీసి అనేకమైనటువంటి కలహాలకు దారితీసి అవి రక్తపాతాలకు దారితీస్తాయి. కాబట్టి క్రైస్తవులమైనటువంటి మనము చరిత్రలో దేవుడు రాయించినటువంటి సంగతులను తెలుసుకొని బుద్ధి కలిగిన వారమై అటువంటి చెప్పుడు మాటలకు దూరంగా ఉంటూ ఏ మాటలకు దగ్గరగా ఉండాలి? ఈ వచనం చూసుకుని ముగించేసుకుందాం. యోహాను సువార్త ఆరో అధ్యాయము అరవై ఎనిమిదో వచనం.
సీమోను పేతురు, ప్రభువా,
సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదము?
ఎవని యొద్దకు వెళు నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు.
నీవే నిత్య జీవపు మాటలు గలవాడు, నిత్య జీవపు మాటలు గలవాడు. ఎందుకు ప్రభువా నువ్వు బయటికి వెళ్ళిపోమంటున్నావు, మీరు కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతారంటున్నారు. బయటికి వెళ్తే ఏముంది నాయన? చెప్పుడు మాటలు తప్ప. ఆ చెప్పుడు మాటలు వింటే మా బ్రతుకులు పాడైపోతాయి, మా జీవితాలు ఎటు కాకుండా అయిపోతాయి. నీవే నిత్య జీవపు మాటలు కలిగిన వాడు. నీ దగ్గర ఉన్నామనుకో, నువ్వు చెప్పేటువంటి మాటలు నిత్య జీవాన్ని మాకిస్తాయి, ఇదిగో పరలోకానికి నడిపిస్తాయి. ఆ మాటలు దేవుని యొద్దకు చేరుస్తాయి. మా బ్రతుకుల్లో ఉన్న చెడుతనాన్ని, అంధకారాన్ని తొలగించి ఇదిగో వెలుగులోనికి మా జీవితాలు నడిపిస్తాయి. అటువంటి నీ దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళిపోతాం ప్రభువా? అందుకే పౌలు గారు కూడా తిమోతికి రాస్తే ఏమంటాడు? తిమోతి, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి యందు నీకు నీవే సాధకము చేసుకొనుము. ఏం చేయాలంటున్నాడు? ఈ చెప్పుడు మాటలు అపవిత్రత ఉంది. అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి అప అపవిత్రమైనటువంటి ఎందుకు పనికిరానటువంటి మాటలు, ఎందుకు పనికిరానటువంటి వ్యవహారాలు, వీటిని విసర్జించి నువ్వేం చేయాలి? దేవభక్తి విషయంలో నీకు నువ్వే సాధకం ప్రాక్టీస్ చేసుకో. నువ్వు వాటికి దూరంగా ఉండడం ప్రాక్టీస్ చేసుకునే జీవితంలో వాటికి చెప్పుడు మాటలకు ఎప్పుడైతే నువ్వు దూరంగా ఉండడం ప్రాక్టీస్ చేసుకుంటావో, అలవాటు చేసుకుంటావో, ఆటోమేటిక్గా నీ జీవితం ఎక్కడ ఉంటుంది? ఇదిగో నిత్య జీవపు మాటలకు దగ్గరగా ఉంటుంది. ఇది పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి మాటలు నిత్య జీవపు మాటలు, మన బ్రతుకులను మార్చేటువంటి మాటలు, మన జీవితాలను సరిచేసేటువంటి మాటలు, ఆ పరలోకానికి మనం నడిపించేటువంటి మాటలు. చెప్పుడు మాటలకు దాని వలన వచ్చేటువంటి ముప్పులకు దూరంగా ఉందాం. క్రీస్తు వారి మాటలు కనుక దగ్గరగా ఉంటే నిత్య జీవం మనకు దగ్గరగా ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగినటువంటి మా కన్న తండ్రి, ఈ యొక్క రాత్రికాల వేళ మీ పిల్లలకు తండ్రి పరిశుద్ధ గ్రంథంలో నుండి తండ్రి ఒక సందర్భాన్ని గురించి మాట్లాడుకున్నట్టు చెప్పుడు మాటల వల్ల ఎటువంటి ప్రమాదం ఉందో మీరు చరిత్రలో లిఖించారు తండ్రి. ఆ మాటలు విన్నటువంటి మేము మా వ్యక్తిగత కుటుంబ జీవితాల్లో తండ్రి ఆ మాటలకు లోబడకుండా వాటిని అటువంటి మాటలకు దూరంగా ఉంటూ తండ్రి నిత్య జీవపు మాటలైనటువంటి మీ యొక్క వాక్యపు సంగతులకు దగ్గరగా ఉండేటువంటి భాగ్యాన్ని మీ పిల్లలమైన మాకు అనుగ్రహించమని చెప్పబోతున్నటువంటి తండ్రి మీ కుమారుని ద్వారా ఆ సంగతులు.